Welcome to Times News Telugu. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పులి వెంకటేశం గ్రామంలో గెలుపు దిశగా ముందున్నారు. గతంలో గ్రామానికి పులి అనూష ఎంపీటీసీగా ఉన్నప్పుడు గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశాము అని తెలిపారు. గతంలో తనకు సర్పంచ్గా అవకాశం ఇవ్వకున్నా కానీ గ్రామంలో ప్రతి అభివృద్ధి పనుల కోసం ఎంతో కృషి చేశానని తెలిపారు. ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు పులి వెంకటేశం, మాది గర్రెపల్లి. నేను గర్రెపల్లి సుల్తాన్ మండలం గర్రెపల్లి. గర్రెపల్లి గత నలభై సంవత్సరాల నుండి నేను ఈ రాజకీయ ఆ రాజకీయ వ్యవహారాలలో ఉంటానా. అయితే ప్రజల మధ్యనే ఉంటా, ప్రజల పనులే తెలుసుకుంటా. రోజు వాళ్ళకి ఎప్పుడైతే ఏ సమయంలో ఏ అవసరం ఉంటుందో వాటి గురించి ఆలోచించి వాళ్ళ మధ్యలోనే ఉండి రాత్రి అనక పగలనక రే అనక పగలనక రోజు నిత్యం ఏ పనైనా కానీ, కాలువలు కానీ, చెరువు కానీ, కుంటలు కానీ, ఇంకా గుండం పని కానీ, ఇంకా గుండం రోజు నిత్యం ఏ పనైనా కానీ, కాలువలు కానీ, చెరువు కానీ, కుంటలు కానీ, ఇంకా గుండం పని కానీ, ఇంకా గుండం పని కానీ, బ్రిడ్జీలు కానీ, రోడ్లు కానీ, ఆపద తాళ్ళకు పోయే రైతులకు రోడ్డు కానీ, అక్కడ కలవట్లు కానీ, వాటర్ సప్లై కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఇంక ఇతరత్ర అన్ని పని ఏ పని అయినా కూడా గ్రామాభివృద్ధి కోసమే, గ్రామ ప్రజల కోసమే, గ్రామం కోసమే నేను నిత్యం వీళ్ళెంబడి ఉండి ఇల్లు అయినా గతంలో కూడా ఇల్లు ఇప్పించడం జరిగింది, మొన్న కూడా ఇల్లు ఇప్పించడం జరిగింది. ఏ ఎమ్మెల్యే ఉన్నా, ఎవరు ఏ ఆఫీసర్ ఉన్నా, ఏ ఐఏఎస్ ఉన్నా, ఏ ఐపీఎస్ ఉన్నా, ఏ అవసరం పడ్డా, ఏ మండల అధికారి అయినా, ఏ ఎంఆర్ఓ అయినా, ఎవరైనా కూడా వాళ్లకు ఖచ్చితంగా ఎదురుండి మీటింగ్లలో కానీ, సందర్భాలలో కానీ, ఊళ్ళో కానీ, ఆఫీసులో కానీ, ఏ సర్టిఫికేట్ కానీ, ఏదైనా కానీ ఇరవై నాలుగు గంటలు ఖచ్చితంగా అడిగి ఖచ్చితంగా ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ పరంగా, రిఫరెన్స్ పరంగా ఏ కలెక్టర్ను ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్ అప్పటి నుంచి వెళ్ళి కూడా నేను డైలీ వేర్ కలెక్టర్ల నా పేరంటే డిస్టిక్లో అందరికీ తెలిసిందే. పులి వెంకటేశం అంటే అందరికీ తెలుసు, ఐఏఎస్లకు తెలుసు, ఇంకా జిల్లా ఆఫీసర్లకు తెలుసు, డివిజన్ ఆఫీసర్లకు తెలుసు, ఏ డిపార్ట్మెంట్ అయినా తెలుసు. ఎప్పుడైనా కూడా నేను సమస్య పరంగా, సందర్భం పరంగా ఖచ్చితంగా నిలదీసి అడిగి దాన్ని శాంక్షన్ చేయించుకొని జనాలకు అది అందేటట్టు చేసిన నేను నా వ్యవహారం. అందుకని నన్ను గతంలో ఉప సర్పంచ్గా, ఇండిపెండెంట్ ఎంపీటీసీగా, మళ్ళీ ఎంపీటీసీగా గెలిపించడం జరిగింది. కానీ నేను కష్టపడి సావైనా బతుకైనా మంచి అయినా ఎక్కడైనా కూడా గెట్టైనా ఏ ఒక్క సందర్భం అయినా కూడా రాత్రి ఆఖరికి పోస్ట్ మార్టం అయినా కూడా నేను సందర్భ సందర్భోచితంగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ సమస్య పరిష్కారం కోసం దాన్ని పేపర్ అయినా రాయడం అయినా చదవడం అయినా వినిపించడం అయినా మెప్పించడం అయినా నేనే ఉంటాను. ఏ సందర్భంలో అయినా నేనే ఉంటాను. ఇంక ఇతరత్ర ఇల్లీగల్ పని చేసేటోళ్ళు కూడా నన్నే టార్గెట్ చేసుకుంటూ డబ్బులు పెట్టుకుంటూ నన్ను ఈ రెండు ఎలక్షన్లో కూడా నా మీద విపరీతమైన డబ్బులు పెట్టినా కూడా జనాలు నన్ను ఆదరించి అభిమానించి గెలిపించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం మేరకు ఈ సర్పంచ్ ఎలక్షన్ల గతంలో నేను డబ్బులతోటి రెండు సార్లు నన్ను ఓడించడం జరిగింది.
కాకుండా రెండు సార్లు సర్పంచ్ పదవి దక్కకుండా చేసిండ్రు, ఓడిపోవడం జరిగింది. కానీ మూడోసారి జనాలందరూ ఈసారి నిన్నే గెలిపించుకుంటామని అంటే దాని కొరకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి ఈ ప వీళ్ళ కోసం, గరీబోళ్ళ కోసం వాళ్ళకి ఇంకో కొన్ని పనులు చేసేది ఉన్నది, ఈ ఊరికి కొన్ని పనులు చేసేది ఉన్నది. నేను ఇంకా చేయవలసిన పని ముఖ్యమైన పనులే వాళ్ళకు ప్లాట్ ఇప్పించడం. కానీ గతంలో కూడా నేను ప్రయత్నం చేసినా అవి కాకుండా చేసిండ్రు. ఇంకా గతంలో కూడా కొన్ని పనులు మా ముందటేసుకున్నాం, అవి కూడా కాకుండా చేసిండ్రు. ఇప్పుడు కూడా గుండం మత్తడి కానీ, తలుపులు కానీ, కాలువ కానీ, లైనింగ్ కానీ, బ్రిడ్జి కానీ కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని శాంక్షన్ అయ్యేటివి ఉన్నాయి. వీటిని తప్పకుండా చేస్తానని వాళ్ళకు చేయటం కొరకే నేను మళ్ళీ ఈ ఎలక్షన్లో ఎంత ప్రెషర్ పెట్టినా, ఏ ఇబ్బందులు పెట్టినా, నన్ను పరేషాన్ పెట్టినా జనం కోసం, జనం జనంలో ఉండి వాళ్ళ కోసం ఈ సర్పంచ్కి రెండుసార్లు ఓడిపోయినా కూడా ఈ సర్పంచ్ కోసం, ఈ సర్పంచ్ పదవి ఉంటేనే కొన్ని వ్యక్తిగతంగా డైరెక్ట్గా ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరి ప్రెషర్ లేకుండా పనులు చేయగలుగుతానని దీన్ని నిర్ణయించుకోమైంది. నేను ఇప్పుడు ఏది ఏమైనా కూడా ప్రజలు నిర్ణయించుకొని రెండు సార్లు ఓడిపోయినా ఈసారి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గెలిపించుకోవాలని ఎవ్వలేమని ఏది చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను రెండు సార్లు ఓడిపోయినా ఈసారి గెలిపిస్తే మాత్రం ఈ ఊరి వీళ్ళ బాధ, వీళ్ళ వీళ్ళ కష్టం, వీళ్ళ అన్నీ వీళ్ళ బాకీ నేను తీర్చుకోవడానికి సిద్ధంగా. వాళ్ళు ఏదైతే నిర్లక్ష్యం చేసి వదిలిపెట్టిర్రో, పనులు చేయలేక వదిలిపెట్టిర్రో వాటిని పింఛన్లు కానీ, కార్డులు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, రోడ్లు కానీ, ఇంకోటి కానీ, చెరువు గురించి కానీ వాళ్ళని మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్న కష్టం కానీ నష్టం కానీ రాత్రి పగ రాత్రి కానీ పగలు కానీ ఇరవై నాలుగు గంటలు నేను ఎంబడినట్టు నాకు బిజినెస్ లేవు, ఏది లేదు, నాకు రియల్ ఎస్టేటు బిజినెస్ ఏది లేదు, ఇతరత్ర ఏం లేదు. నా ఫ్యామిలీ కూడా ఎంప్లాయీస్ లేరు, ఇంకో లేరు, ఇంకో లేరు, ఏది లేదు. జనమే నేను, నేనే జనం. తప్పక సావైనా రేవైనా ఏదైనా ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే అయితే.
ఇప్పుడు గ్రామంలో ఇల్- ఇసుక బాగా నడుస్తుంది ఇల్లీగల్గా, దాని గురించి మీరు ఏం కంప్లైంట్ చేయలేదు అధికారులకు?
అదంతా కొంత ఇల్లీగల్ వ్యవహారం. ఆ ఇల్లీగల్ అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళు నేను ఏదైనా కూడా దాన్ని సపోర్ట్ చేయ, వాళ్ళు కొందరు నన్ను అటువంటి వీటికి అడ్డమని చెప్పి నన్ను టార్గెట్ చేస్తారు. ఆ డబ్బులు, ఆ వ్యవహారం, ఆ పెట్టెలు అవన్నీ ఏం పనిచేయి. పబ్లిక్ అభిమాని నేను నన్ను పబ్లిక్ గెలిపించుకుంటారు, గెలిపిస్తారు, గెలిపియాలని కోరుకుంటాను.